తాగునీరు మనిషి మనుగడకు ముప్పు తెస్తుందా? రోజూ దప్పికి తీర్చే నీరే అనారోగ్యానికి కారణమవుతుందా అంటే అవునని చెప్పుకోక తప్పడం లేదు. మరి ఎందుకు ఈ పరిస్థితి నెలకొంది? తాగునీటితో మనుషులకు వచ్చిన సమస్య ఏంటి చూద్దాం.
హైదరాబాద్లో ఆర్వో వాటర్ ప్లాంట్లు ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొస్తున్నాయి. మినరల్ వాటర్ అంటూ జనం కూడా ఎగబడి కొనుగోలు చేస్తున్నారు. అయితే ఆ నీటిని తాగితే అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు వైద్య నిపుణులు. నీటి ద్వారా వచ్చే మినరల్స్ ను ఆర్వో ప్లాంట్ల ద్వారా ఫిల్టర్ అయిన నీళ్లు ఇవ్వలేవని చెబుతున్నారు. ఏళ్ల తరబడి ఇలానే నీటిని తాగితే సమస్యలు తప్పవంటున్నారు. ఇలాంటి తాగునీటి కారణంగా చాలా మంది అనారోగ్యానికి గురవుతున్నట్లుగా వెల్లడిస్తున్నారు. ఒకప్పుడు గ్రామాల్లో చెరువులు, బావుల నుంచి లభించే స్వచ్ఛమైన నీటిని సేవించేవారు. ఇప్పుడు చెరువులు, బావులతో పాటు భూగర్భ జలాలు కలుషితమైపోయాయి. ఆ నీరు నేరుగా తాగటానికి పనికి రాకుండా పోయింది. ఇక ఈ కారణంగానే కొన్నేళ్లుగా ఫిల్టర్ నీటికి అలవాటు పడ్డారు ప్రజలు. మొదట నగరాలు, పట్టణాల్లో ప్రారంభమైన ఆర్వో వాటర్ ఫిల్టర్ల వ్యవస్థ నెమ్మదిగా అన్ని గ్రామాలకు చేరింది. గొంతులో మింగడానికి సున్నితంగా, నాలుకకు రుచిగా అనిపించే ఫిల్టర్ వాటర్కు తక్కువ సమయంలోనే జనాలు అలవాటు పడ్డారు. ఇప్పుడు మాత్రం ఈ వాటర్ ఎంత మేరకు మంచివని ఆలోచనలో పడిపోయారు. అయితే వ్యర్థాలను తొలగించి పరిశుభ్రమైన నీటిని అందించే దిశగా ఆర్వో వాటర్ ప్లాంట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఫిల్టర్ చేసే ప్రక్రియలో నీటిలో ఉన్న మలినాలతో పాటు ముఖ్యమైన పోషక లోహాలు సైతం ఫిల్టర్ అవుతున్నట్లుగా వైద్య నిపుణులు వెల్లడిస్తున్నారు. మంచి నీటిలో ఉండే కాల్షియం, ఐరన్, జింక్, మెగ్నీషియం వంటి విలువైన లోహాలు ఫిల్టర్ కారణంగా నీటి నుండి వేరవుతున్నాయి. దీంతో సాదాసీదా నీటినే జనం తాగుతున్నట్లుగా నిపుణులు గుర్తించారు. ఈ నీటిని తాగిన వాళ్లకు ఆయా విలువైన లోహాల లోపం కారణంగా అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదముంది. ముఖ్యంగా బోన్ డెన్సిటీ తగ్గడం, కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారని చెబుతున్నారు.
Are filtration చేస్తే ఇలా రెండు ఫిల్టరేషన్ ఉంది. ఆర్ఓ ఫిల్టర్లో బ్యాసిలై తీసేస్తాము, మినరల్స్ తీసేస్తాము. ఇంకోటి ఆర్ఓ యూవీ ఫిల్టర్ ఉంటుంది, అందులో అల్ట్రావైలెట్ రేస్ అది కూడా ఫిల్టర్, డబుల్ ఫిల్టర్ అనమాట. So actually that is always safe. యూవీలో ఏంటంటే మనము మినరల్స్ డెఫిషియన్సీ రాదు, అందులో కాల్షియం, మెగ్నీషియం అన్ని మినరల్స్ అన్ని మెయింటైన్ అవుతాయి. సో దీంట్లో ఆర్ఓలో కొంచెం ఈ పోయి ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మెయిన్గా ఈ కాల్షియం, మెగ్నీషియం పోవడం వల్ల, ఫాస్ఫేట్స్ పోవడం వల్ల కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆస్టియోపోరోసిస్ అంటారు, అంటే బోన్లో కాల్షియం వెళ్ళిపోవడము, ప్లస్ ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీ ప్రాబ్లమ్స్ ఈ మినరల్స్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది.
ప్రజలు ఆర్వో ఫిల్టర్ వాటర్కు అలవాటు పడటం యజమానులకు కలిసి వచ్చిందే. ఇదే అదనుగా కొందరు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. సరైన ప్రమాణాలు లేకుండా తాగునీటిని సరఫరా చేయడం మొదలుపెట్టారు. ఫిల్టర్ చేయడానికి ముందు ఆ నీటిలో ఉన్న pH levels, TDS పరిమాణాన్ని బట్టి ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది. అవసరమైన పరికరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఆ నీటిలో అవసరమైన మినరల్స్ కూడా యాడ్ చేయాలి. కానీ తక్కువ ధరకు అందించే ఈ ఫిల్టర్ నీటిలో మినరల్స్ కలపడం నిర్వాహకులకు కుదరని పని. ఈ నీటికి ఉన్న డిమాండ్తో రోజుకు ఒక్కో ప్లాంట్లో వేల లీటర్ల భూగర్భ జలాల్ని బయటికి లాగేస్తున్నారు నిర్వాహకులు.
బోర్ వాటరు గ్రౌండ్లోకి వెళ్ళి తీసుకొని దాన్ని బ్లాక్ డ్రమ్లో నింపి దాని నుంచి కార్బన్ శాండ్ ఉంటుంది. శాండ్ నుంచి మెంబర్లకు వేసి మెంబర్ల నుంచి వాటర్ ఫిల్లింగ్ అయ్యి వచ్చేస్తుంది. దాన్ని మేము స్టీల్ ట్యాంకులు నింపుకొని స్టీల్ ట్యాంకులకి వెళ్ళి డబ్బాలు నింపేస్తాము.
మీరు డైరెక్ట్గా ఏమైనా మినరల్స్ ఏమైనా యాడ్ చేస్తారా? జింకు, కార్బన్ లాంటివి?
జింకు కార్బన్ అంటే ఉంటుంది దాంట్లో, కాకపోతే కార్బన్ వేస్తాం, శాండ్ ఉంది కాబట్టి దాని నుంచి వేస్తాం డైరెక్ట్.
మీరు సపరేట్గా అయితే ఎలాంటి మినరల్స్ యాడ్ చేయరు?
సపరేట్ నుంచి ఉండదు.
మినరల్స్ లేని నీటిని తాగితే ప్రజల ప్రాణాలకు ముప్పు పరిణమించే ప్రమాదముందే. పెరిగిన కాలుష్యం కారణంగా ఫిల్టర్ చేయకుండా నీటిని తాగే పరిస్థితి లేదు. అయితే మినరల్స్ ను బ్యాలెన్స్ చేస్తూ వ్యర్థాలను మాత్రమే తొలగించే టెక్నాలజీ కూడా అందుబాటులోకి వచ్చిందే. ప్రజలకు ఆర్వోతో పాటు యూవీ, ఎల్వీ పద్ధతుల్లో ఫిల్టర్ అయిన నీటిని తాగేలా అవగాహన కల్పించాలంటున్నారు నిపుణులు.